హాయ్ పిల్లలు, నిన్న ఆదివారం భగవతి గారు చెప్పే కథ కోసం అందరూ ఎదురు చూసి ఉంటారు కదూ. ఈరోజు మన NVR సత్యనారాయణమూర్తి గారి జన్మదిన సందర్భంగా నిన్న పెట్టవలసిన కథని ఈరోజు పోస్ట్ చేస్తున్నాను. మీరందరూ కథను విని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారని కోరుకుంటున్నాను. ఇంకా మీరందరూ మన మూర్తి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతారు కదూ. జన్మదిన సందర్భంగా ఒక చిన్న షార్ట్ అప్లోడ్ చేశాను. అందులో మీరు తప్పకుండా జన్మదిన శుభాకాంక్షలు కామెంట్ బాక్స్లో తెలియచేస్తారని ఎదురు చూస్తూ ఉంటాను.
హలో, ఎలా ఉన్నారు? ఈ వారం కథ పేరు ఏంటో తెలుసా? పాము పాము. అమ్మో, పాము అంటే భయం వేస్తుంది కదా. ఆ పాము పాము ఏంటో తెలుసుకుందాం. కనకపురం జమీందారు శేషాచలం తన పొలాలు చూసుకుని వస్తూ దారిలో గురుకులం దగ్గర బండి ఆపి దిగారు. గురుకులం గురువైన సీతారామయ్య గారు జమీందార్ని ఆహ్వానించి తీసుకువెళ్ళి లేత కొబ్బరి నీళ్లు తాగడానికి ఇచ్చారు. అయితే జమీందారు శేషాచలం గారు శిష్యులందరినీ రమ్మని పిలిచారు. గురుకులంలో ఉన్న శిష్యులందరూ జమీందారు గారి ముందు వచ్చి కూర్చున్నారు. వారి యొక్క యోగక్షేమాలన్నీ కూడా విచారించారు. తర్వాత వాళ్ళని చూసి శేషాచలం గారు, జాగ్రత్తగా వినండి, పాము అనే మాటకు విషజంతువు అనే అర్థం కాకుండా నాకు ఎలాగో ఒకలాగా చమత్కారంగా చెప్పాలి. మీలో ఎవరు చెప్పగలిగితే వారికి ఒక మంచి బహుమతి ఇస్తాను అన్నారు జమీందారు గారు. శిష్యులందరూ బాగా ఆలోచించసాగారు. కొంతసేపటికి వారిలో సుబ్రహ్మ అనే శిష్యుడు లేచి నిలబడ్డాడు. ఏం చెప్పాలో తోచక తికమక పడుతున్న మిగిలిన వారందరూ ఆసక్తితో అతను ఏం చెప్తాడా అని ఎదురు చూస్తున్నారు. శేషాచలం గారు, నేను ఒక చిన్న కథ చెప్తాను వినండి అని పెనుగొల్లు అనే ఊరిలో దుర్గా అనే ఆమెకు కల్పన అనే కూతురుంది. ఒకనాడు ఉదయం దుర్గా కూతురుతో పాము పాము అని గట్టిగా అరుస్తోంది. ఆ మాటలు విన్న ఆమె భర్త రంగనాథం ఏది ఏది పాము అని కర్ర పట్టుకుని హడావుడిగా అక్కడికి వచ్చాడు. అది చూసి, పాము కాదండి, కల్పన నీళ్లు పోసుకుంటూ ఒళ్ళు తోముకోవట్లేదు, అందుచేత పాము పాము అని గట్టిగా కేకలేస్తున్నాను అన్నది దుర్గా. ఓ దుంపదేగా, ఒళ్ళు పాముకోమంటున్నావా? నిజంగా పాము అనుకుని నేను కర్ర పట్టుకు పరిగెత్తుకొచ్చాను అని నవ్వుకుంటూ వెళ్ళాడు అతను.
అని చెప్పాడు సుబ్రహ్మ. భలే బాగా చెప్పబోయ్ అన్నాడు శేషాచలం ఆనందంగా. అంతేకాదండి, పని మనిషితో అంట్లని పాము పాము అన్నట్లు కూడా చెప్పచ్చు అన్నాడు సుబ్రహ్మ. ఆయన ఈ పాము పాము అనే పదాన్ని కథ రూపంలో ఎంతో చక్కగా వివరించిన ఆ సుబ్రహ్మకు మంచి బహుమతి ఇచ్చాడు. ఇదండి కథ. కథ విన్నారా? ఎలా ఉంది? నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.